ఇక్కడ సరే వస్తా, పోదాం బండికి. వస్తారు కొంచెం ఆగి ఒక అర్ధ గంట. ఎప్పుడు జరా ఈడున్నా అయిపోయి నేను కరెక్ట్ ఏడా ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర ఆగిన. ఎన్టీఆర్ చౌరస్తా దా దా, ఒక రెండు నిమిషాలు ఆగింది. నేను వాయిస్ తీసుకొని వస్తా అందుకు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వం.
మా తండ్రులు మాలెక్కున్నప్పటి నుండి ఇక్కడనే ఉంటున్నాం.
ఇలా రెండు ఇల్లు అన్న, ఇలా రెండు ఇల్లు, ఇలా రెండు ఇల్లు అన్న. ఇగో ఇదొకటి, అదొకటి.
ఇట్లా ఇట్లా తీసుకో.
పోరాదు పోరాదు.
ఇట్లనే మధ్యలో గిట్లనే ఉన్నాం సార్.
ఘోరంగా ఇట్లా బతుకున్నాం అంటే అట్లా బతుకున్నాం.
ఇగో ఆడికెళ్ళి రోడ్డు మీదకి
నిన్ననే అన్న లేదు, మేము చేసినాం,
చాలా వేసిన బిడ్డ నేను కూడా.
ఫైల్ అన్నీ పక్కకు పెడుతున్నాం.
ద్వారక నగర్ Nizamabad జిల్లాలో మెయిన్ సెంటర్లో నివాసం ఉంటున్నటువంటి నా మాదిగ బీసీఎస్సీ కులాలకు సంబంధించినటువంటి బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అతి ముఖ్యమైనటువంటి ప్లేస్లో ఉన్నటువంటి భూమిని దాదాపైన ఒక యాభై సంవత్సరాలుగా వారి యొక్క తాతలు ముత్తాతలు కూడా, ఇప్పుడు పెళ్లి లేని పిల్లలు కూడా ఇదే బస్తీలో పది గజాలు పదిహేను గజాలలో ఉంటున్నటువంటి వీళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి వీరికి ఈ కుటుంబాలకు అరుదైనటువంటి లబ్ధిదారులకు ఖచ్చితంగా ఫిఫ్టీ ఎయిట్ కింద పట్టాలిచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీరి యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి ఎంఆర్పిఎస్ పరంగా మీ మేడిపాపన్నగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద ఆ పేరు చెప్పడమే, ఆ ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద ఎన్నో కుటుంబాలకు ఇట్లాంటి అభివృద్ధి అయినటువంటి పట్టణాలలో సెంటర్లో ఉన్నటువంటి భూములకి కొంత ఇక్కడ భూ కబ్జాదారులు కొంతమంది కొంత అక్కడిక్కడ మా సామాజిక వర్గాలను ఇబ్బంది పెట్టేసి ఇంత విలువైనటువంటి భూమిని వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది కొమ్ము కాసేసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ కింద జీవో కింద పట్టాలు రాకుండా చేశారు. అసలు వీళ్ళకు ప్రధానంగా రేషన్ కార్డు ఉంది, కరెంటు మీటర్లు ఉన్నాయి, వీళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయి. అసలు వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదనేది ఇంకా ఈ సిగ్గు గత సిగ్గుమాలినటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడో ఫిఫ్టీ ఎయిట్ జీవో ఇచ్చినాము మేము, దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఒరగబెట్టినటువంటి పాలకులు గింత సెంటర్లో ఉన్నటువంటి భూమికి ఫిఫ్టీ ఎయిట్ కింద పట్టాలు ఎందుకు ఇవ్వలేదో ఒక కేసీఆర్ ఒక నియంత దీనికి జవాబు చెప్పాలి. ఇది కళ్ళ ముంగట నిదర్శనంగా ఉన్నది. అంటే నీ యొక్క కొమ్ము కాసేటువంటి వ్యక్తులు ఎవరన్నా దీన్ని కబ్జా చేసి దీనికి వేల కోట్ల రూపాయలకు అమ్ముకోవాలని ఇట్లా చూశారా, లేకపోతే వీళ్ళది ఎందుకు ఇంత పెండింగ్ పెట్టారు? ఇది చిన్న సమస్య. ఇది ఫిఫ్టీ ఎయిట్ కింద పెట్టేసి వాళ్ళకు ఎవరెవరైతే పది గజాలు ఉందా ఇరవై గజాలు ఉందా అది చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఆ ఆస్కారం ఉన్నదాన్ని కూడా నువ్వు పది సంవత్సరాలు దీన్ని పెండింగ్ పెట్టి వీళ్ళను ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకొచ్చి వీళ్ళను భయభ్రాంతులకు గురి తీసుకొచ్చేసి వాళ్ళు తిని అక్కడక్కడ కష్టం చేసుకొని వచ్చి కనీసం ఆ పది గజాలలో పండుకుందామంటే కూడా ఏ రాత్రి ఎవడొస్తాడో, ఏ రాత్రి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో అనేటువంటి వాదనల్లో భయాందోళనతో ఈ ప్రజలు ఉన్నారు, ఈ మాదిగ బిడ్డలు ఉన్నారు. మరి వీళ్ళనందరినీ మౌలిక సదుపాయాలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పుట్టినందుకు ప్రతి ఒక్కరికి బాత్రూమ్ ఉండాలా, ప్రతి ఒక్కరికి రోడ్డు ఉండాలా, ప్రతి ఒక్కరికి ఎలాంటి సమస్య లేకుండా మౌలిక సదుపాయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా చేయాలి. మరి పదేళ్ళ నుంచి వెళ్ళి గత ప్రభుత్వాలకు మరి కళ్ళు కనపడలేకపోతున్నాయా అనేది నేను నా సూటి ప్రశ్న. అందులో భాగంగానే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లు పదమూడు తారీఖు నాడు ఖచ్చితంగా అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఇక్కడ ఇప్పుడు మా మీటింగ్లో కూకున్నటువంటి మహేష్ గౌడు, అట్లాగే జీవన్ రెడ్డి గారు, నాకు తెలిసినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరి సమక్షంలో ఒక పదిహేను ఎలక్షన్స్ అయిపోయిన తదనంతరం ఒక ఇరవై ఇరవై ఐదు తారీఖు లోపల ఒక బృందాన్ని సీఎం దగ్గర వరకు కూడా తీసుకుపోయేసి వీళ్ళ సమస్యను పరిష్కరించకపోతే వీళ్ళందరూ కూడా ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎందుకంటే వేల కోట్ల రూపాయల భూమి, ఈ భూమి మీద పక్కనున్నటువంటి చాలామంది కన్నుంది. వీళ్లకు తక్కువ కులస్తులు, వీళ్ళంతా మురికి చేస్తారు, మేము మంచిగా ఏసీ రూమ్లో వండుకుంటున్నాము, అక్కడ కంపు రావద్దు, ఇక్కడ వీళ్ళ దగ్గర కంపు వస్తుందని చెప్పి ఈ పక్క ఉన్నటువంటి వాళ్ళు మానవత హృదయం ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అయితే, అసలు ఏ మానవత లేదు వీళ్ళందరినీ తొందరగా లేపాలని చెప్పినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరు మంచోళ్ళు కాదు, అందరు చెడ్డోళ్ళు కాదు. అయితే ఇట్లాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వకుండా తక్షణమే మన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వీళ్ళ యొక్క పట్టాలు ఇవ్వాలి, వీళ్లకు బతకడానికి మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఇక్కడ అనేక రకాలుగా మహిళలు ఉన్నారు, వారికి కుట్టు మిషన్ల ద్వారా కానీ, వాళ్లకు అల్లికల పేరు మీద కానీ, వీళ్లకు ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ కూడా ఈ బిడ్డలకు ఏర్పాటు చేయాలి. మీరు ఎక్కడెక్కడనో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నేను కూడా చాలా దిక్కుల స్కిల్ డెవలప్మెంట్ కుట్టు మిషన్లు అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చాం. ఇక్కడ ఆఫీసు కూడా ఉంది. నేను కాక మన మీ బిడ్డగా చెప్తాను, ఒక నెల తర్వాత ఒక పది ఇరవై మిషన్లు కావాలంటే ఇక్కడ ఇచ్చేస్తా. ఆడపిల్లలు అను అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేర్చుకోండి. ఇక్కడ ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మనకు అన్ని బాజాప్తుగా ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ ఆధారాలతో బతా ఉన్నాం. ఎవరి కబ్జా, ఎవరి భూములు గుంజుకోకుండా మన ఎవరిది కూడా గుంజుకోలేదు. ఈ భూమి దాదాపైన మన తాతల ముత్తాదించేలు ఉన్నటువంటి భూమి కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటి ఉండి ఖచ్చితంగా ఇక్కడ పట్టాలు ఇప్పించే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అందరం కూడా అప్పీల్ చేద్దాం. మేమందరం కూడా మీ ఎమ్మటి ఉంటాం. ఇక్కడ మీరు కూడా అనవసరమైనటువంటి విషయాలకు వెళ్ళకండి. ఎక్కడ టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎవరి దగ్గరకు వెళ్ళి దండమో దశకో అనవలసిన అవసరం లేదు. ఇక్కడ ఎవరంతలా వాళ్ళు బతుకుతూ ఉన్నారు. మీరు కూడా నీట్గా కొంచెం ఉన్న బట్టలు మంచిగా ఉతికించుకొని మన బిడ్డల్ని చదివించుకునే కాడ, మంచి స్కూళ్ళలో వేసే కాడ మంచి ఇలువలతో మీరు బతకండి. ఏడంటే ఆడ కూకొని, ఏడంటే ఆడ ఊంచి, ఏడంటే అది చేయకండి. నీట్నెస్గా మనం కూడా మనుషులమే కాబట్టి ఎదటోనికి మనోభావాలను దెబ్బతినకుండా ఉండాలి. మన మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి మనం కూడా మన గౌరవప్రదంగా మనం బతకాలి. బతకాలంటే అరే వీళ్ళందరూ మనకేం డిస్టర్బెన్స్ లేదు, వీళ్ళకి ఇచ్చుకుంటూ ఇచ్చుకొని పోయి మనకేం సంబంధం లేదని వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడుతుండాలి. అలాంటి వాతావరణం కూడా మీరు తీసుకురావాలి. మేము ఇక్కడ ఉన్నాము, మేము కబ్జాలు ఉన్నాము, ఏ వీడెంత వాడెంత మనకు అవసరం లేదు ఇట్లాంటి పంచాయతీ. మనకు కావాల్సింది ఏంది? పట్టాలు. మనకు కావాల్సింది ఏంది? గవర్నమెంట్ నుంచి కట్టించేటువంటి మార్గాన్ని ఎత్తుకోవాలి. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు ఇస్తారు. ఇప్పుడే ఈ మీటింగ్లో చెప్పారు జీవన్ రెడ్డి గారు, ఐదు లక్షలు కాకపోతే ఆరు లక్షలు ఇస్తామని చెప్పారు. ఆరు లక్షల రూపాయలు అంటే ఒక్కొక్క పది గజాలకు ఇరవై గజాలకు ఆరు లక్షలు ఐదు లక్షలు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇస్తుంది. మీరు తొందరపడొద్దు. ఒక వన్ మంత్ లోపట్నే ఈ ఎలక్షన్లు అయిపోతాయి, ఎన్నికల కోడ్ అయిపోతుంది. ఖచ్చితంగా మళ్ళొకసారి నేను ఆల్రెడీ హైకోర్టు అడ్వకేట్ను అపాయింట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఆయన కొమ్ము ప్రవీణ్ గారు ఇది చూస్తూ ఉన్నారు. ఈయన ఆయన కూడా నేను మళ్ళీ సీనియర్ అడ్వకేట్ త్రూగా ఇక్కడ మీకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేటట్టుగా మీ బిడ్డగా మీ తమ్మునిగా నేను చూస్తాను. ఎవరికి కూడా రూపాయి ఆటాన్ని ఇచ్చేసి అయ్యో నా డబ్బులు తీసుకుపోయిండు, నా అది తీసుకుపోయిండు, ఇది తీసుకుపోయిండు, ఆ ఇలువలు లేకుండా మీరు మీరు మాట్లాడుకోవద్దు. ఏదైనా అవసరం రేపితే అవసరమా లేదా, అవసరం ఉంటే రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇచ్చేసి లేని వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసేటట్టుగా చూసుకొని ఎక్కడ కూడా లూటి జరగకుండా చేయాలి. మీ ప్రతి రూపాయి నా పట్ట కోసమో నా యొక్క ఆ ఇంటి కోసం ఇస్తున్నప్పుడు ఆ రూపాయి కూడా లూటి జరగకుండా చేయాలి. ఎటు కూడా అమాయకులు ఉండరు కదా, చలో తేపు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఈ రకమైనటువంటి వాతావరణం కూడా తీసుకొస్తారు. అట్లాంటి తీసుకురాకండి. ఇక్కడ సుధాకర్ గారు ఉన్నారు, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఇక్కడ మోహన్ గారు ఉన్నారు, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఇక్కడ బస్తీలో తమ్ముడు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఎవరికి మోసం చేస్తున్నాం? మన బిడ్డల్ని మోసం చేయొద్దు. నువ్వు బయట ఏమన్నా వేల కోట్ల రూపాయలు మోసం చేసిరా, కానీ మా బిడ్డలు ఇలా కూలినాలు చేసే బిడ్డలపైనే రాజకీయం చేసి వాళ్ళపైన ఇబ్బందులు పెట్టేటట్టుగా లీడర్షిప్లు ఉన్నవాడు ఎవడు కూడా చేయొద్దు. తెలిసిన విషయాన్ని నువ్వు పది మందికి వంచు, లేకపోతే తెలియకపోతే నా హాస్పిటల్ దగ్గర రా, లేకపోతే నేను కూడా నాకు తెలియకపోతే ముఖ్యమంత్రి ఉండరు, మంత్రులు ఉన్నారు, ఇక్కడ అనేక రకాలుగా చాలామంది పెద్ద పెద్దలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నిజామాబాద్లో ఉన్నటువంటి మీరు, ఈ యొక్క ద్వారకా నగర్లో నివసిస్తున్నటువంటి మీరందరికీ ఎంఆర్పిఎస్ కంటికి రెప్పలా కాపాడుకోవడానికి మంచి ఆస్కారం ఉంది. మీరు కూడా చిన్న చిన్న తగాదాలకు పోకుండా మంచిగా మనుషులు లెక్క మనం అందరం కూడా బతకాలని చెప్పి, మన బిడ్డలు మంచిగా చదివించుకోవాలని చెప్పి, చిన్న చిన్న ఉద్యోగాలలో ఏనో దగ్గర ఒక ఉద్యోగం చేసుకుంటూ బతకడానికి ఆస్కారం ఉంది కనుక మీ బిడ్డగా మీ అన్నగా మరొకసారి మీ బస్సుకి వచ్చి కార్యక్రమాల కోసం నేను వస్తూ ఉంటాను. నేను హైకోర్టు ఈ పది పదిహేను రోజులనే హైకోర్టులో ఉన్నటువంటి పిటిషన్ ఏముంది, అడ్వకేట్ ఎంతవరకు చేసుకొచ్చారు, అక్కడ సీనియర్ నాయకుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, సీనియర్ అడ్వకేట్ ఏం చెప్పాలి, గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి షబీర్ అలీ మన ప్రభుత్వ సలహాదారుడు, ఈ యొక్క ప్రాంతంలో మహేష్ గౌడు, వీళ్ళందరూ కూడా ఇన్న విన్నవించేసి ఖచ్చితంగా పట్టాలు వచ్చేటట్టుగా మీకు అందరికీ నా ప్రయత్నం కుమ్మర ముమ్మరంగా కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ, మీ బస్తీ బిడ్డలందరికీ ఇంత దాకా మీటింగ్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.